ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా మేషరాశి. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. రవి వృషభం నుంచి మిథునానికి ఈ నెల 15వ తారీఖున మారాడు. అలాగే బుధుడు మిథునం నుంచి కర్కాటకానికి 14వ తారీఖున మారాడు. శుక్రుడు 12వ తారీఖున వృషభం నుంచి మిథునానికి మారాడు. కుజుడు స్వస్థానంలో అంటే మేషరాశిలోనే స్థితి. అందువల్ల కుజుడు ఆ మేషరాశికి అధిపతి కనుక మేషరాశికి అన్ని లాభాలే ఉంటాయి. ఈ నెల మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. ఆరోగ్యం విషయం చూస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందరి కుటుంబంలో అందరి ఆరోగ్యం బాగుంటుంది. కాకపోతే చతుర్థంలో బుధుడు ఉన్నాడు కనుక బుధుడు కుజునికి శత్రువు కనుక కొద్దిగా తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. మిగతా అందరికీ కుటుంబంలో ఆరోగ్యం విషయంలో ఎటువంటి బాధలు లేవు. కుటుంబం ద్వితీయంలో గురువు స్థితి పొంది ఉన్నాడు. గురువు ద్వితీయంలో ఉన్నాడు అని అంటే గురువు శుభగ్రహం కనుక గురువు వల్ల అన్ని మంచే జరుగుతుంది. ద్వితీయంలో గురువు మూలంగా ఆహారం, మాట, కుటుంబ సౌఖ్యం అన్నీ దొరుకుతాయి. ధనం కూడా బాగా ఈ రాశి వారికి ఈ నెలలో దొరుకుతుంది. కుటుంబంలో సుఖ సౌఖ్యాలు ఉంటాయి. అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ సమస్యలన్నిటినీ పరిష్కరించుకునే దిశగా ఈ రాశివారు ప్రయత్నం చేస్తారు. విద్య, సంతానం యొక్క విద్య చాలా బాగుంటుంది. వారికి మంచి ర్యాంకులు వస్తాయి, మంచి సీట్లు వస్తాయి. అందువల్ల వారు విద్యలో మంచిగా రాణించి కుటుంబానికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు. ఉద్యోగం ద్వితీయంలో గురువు ఉన్నాడు కనుక ఆదాయం బాగుంటుంది కనుక ఉద్యోగం కూడా చాలా బాగుంటుంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు బాగా దొరుకుతాయి.
ఉద్యోగంలో డిప్యుటేషన్స్ ఉంటాయి, స్థానచలనం ఉండొచ్చు, ప్రమోషన్లు ఉంటాయి. అందువల్ల ఉద్యోగస్తులకి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ధనం ప్రవాహంలా మేషరాశి వారికి లభిస్తుంది. గురువు ద్వితీయంలో ఉన్నారు కనుక శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తలిద్దరూ దైవకార్యాలు చేస్తారు. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల సందర్శనం జరుగుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుజుడు భూమికి అధిపతి. అందువల్ల భూమి కొనుక్కోవడానికి, ఇళ్ళకి కొనుక్కోవడానికి వీటికి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. కుజుడు భూమికి అధిపతి కనుక భూమికి సంబంధించిన లావాదేవీలు, వ్యవసాయ క్షేత్రాలు కానీ స్థలాలు కానీ వీటన్నింటికి ఈ నెల మేషరాశి వారికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు బాగానే ఉంటాయి. దూర ప్రయాణాలు కొద్దిగా అలసటతో కూడుకొని ఉంటాయి కనుక తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. క్రీడాకారులందరికీ ఈ మాసం చాలా శుభదినం అని చెప్పవచ్చు. ప్రభుత్వ కాంట్రాక్టర్లకి ఈ నెల చాలా శుభంగా ఉంటుంది. వాహనాలు, కుజుడు వాహనాలకి అధిపతి. అందువల్ల కొత్త వాహనాలు కొనుక్కునే అవకాశం కూడా ఉంటుంది. అయితే వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. కుజుడు ధైర్యానికి ప్రతీక. అందుకే మేషరాశిలో పుట్టిన వారు ఐఏఎస్, ఐపీఎస్, మిలిటరీ సర్వీసుల్లో ఎక్కువగా ఉద్యోగాలు చేస్తారు. వీళ్ళకి ధైర్య సాహసాలు చాలా ఎక్కువ. వీరు తమ సుఖం కూడా లెక్క చేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళే అలవాటుని కలిగి ఉంటారు. గృహానికి సంబంధించిన విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. వివాహానికి సంబంధించిన మాటలు జరుగుతాయి. ఇప్పుడు మూఢం కనుక వివాహాలు లేకపోయినా వివాహానికి సంబంధించిన మాటలు అన్నీ జరిగి వివాహ సంబంధాలు కుదుర్చుకునే అవకాశం ఈ నెలలో ఉన్నది. ఆధ్యాత్మికంగా కూడా వీళ్ళు చాలా అభివృద్ధిలోకి వస్తారు. దైవ కార్యాలు చేస్తారు. గురుడు దైవ కార్యాలు చేయడానికి మూలం. అలాగే సంతానం విషయంలో కూడా చాలా మంచిగా ఉన్నది. పిల్లలు లేని వాళ్ళకి ఈ నెలలో ఆ అవకాశాలు, పిల్లలు పుట్టే అవకాశాలు ఉండవచ్చు. కష్టపడి ప్రయత్నం చేస్తే ఒకవేళ సంతానంలో ప్రాబ్లం ఏదైనా ఉన్నా డాక్టర్ కన్సల్టేషన్స్తో ప్రయత్నాలు చేస్తే పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇదివరకు నుంచి ఏవైనా వైవాహిక సమస్యలు భార్యాభర్తల మధ్య ఉంటే వాటికి పరిష్కారాలు ఇప్పుడు దొరుకుతాయి.
తల్లి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. 13, 15, 26, 27 ఈ తేదీలు మంచివి కావు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. జూలై 12 వరకు కుజుడు ఈ రాశిలో ఉంటాడు. జూలై 12న మేషరాశి నుంచి వృషభ రాశికి కుజుడు మారుతాడు. దీనికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు, నవగ్రహ స్తోత్ర పఠనం, నవగ్రహ ఆరాధన చాలా మంచిది.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఆరవది కన్యారాశి. ఇందులో ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు కర్కాటకంలో స్థితి పొంది ఉన్నాడు. రాశిలో కేతువు స్థితి పొంది ఉన్నాడు. రాహు దృష్టి కన్య మీద ఉన్నది. గురువు పంచమ దృష్టి కూడా కన్య మీద ఉన్నది. అందువల్ల వీరికి మంచి జరుగుతుంది. గురు దృష్టి కన్యారాశి వారికి సకల శుభాలను చేకూరుస్తుంది. ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు పాతగా ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ నెలలో వీరికి తగ్గిపోయి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఆరోగ్యంలో భయపడవలసిన పని లేదు. కుటుంబం విషయంలో వీరు ఆనందంగా ఉంటారు. కుటుంబంలో పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి తగిన జాగ్రత్తలు చెప్పడము, చిన్నవారు తల్లిదండ్రుల మాటని ఇంట్లో పెద్దవారి మాటకి గౌరవించడం, పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగ విషయంలో కూడా ఇబ్బందులు ఈ రాశి వారికి ఏమీ లేవు. ఉద్యోగస్తులకి స్థానచలనాలు ఉంటాయి. అయితే ఇబ్బందులు లేకుండా స్థానచలనాలు ఉంటాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉన్నది. శాలరీస్ పెరిగే అవకాశం ఈ రాశిలో వారికి ఉన్నది. విద్య గురించి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. విద్యకు సంబంధించిన జాగ్రత్తలన్నీ తల్లిదండ్రులు తీసుకుంటారు కనుక విద్యార్థులకి సకాలంలో అన్నీ దొరికి చదువు బాగా నడుస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే సహజ రాశి చక్రంలో కన్య 6వ స్థానం, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చూపిస్తుంది. గురుదృష్టి ఉన్నది కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు మంచి ర్యాంకులు సంపాదించి నచ్చిన కాలేజీల్లో సీట్లు దొరికే అవకాశం ఉన్నది. గురువు శుభాన్ని చేకూరుస్తాడు కనుక ఈ రాశిలో వారికి గురువు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు దొరికే అవకాశం చాలా ఉన్నది. ఎందుకంటే గురువు ప్రభుత్వ ఉద్యోగాలకి కారకుడు. నిరాశ నిస్పృహ ఉంటాయి. ఎందువల్లనంటే కేతువు లగ్నంలో ఉన్నాడు కనుక కేతువు నిరాశని నిస్పృహని ఇస్తాడు. అందువల్ల వచ్చిన నిరాశ నిస్పృహలని పారద్రోలి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి ఈ రాశిలో పుట్టినవారు. ప్రయాణాల్లో అలసట ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తోంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ప్రయాణాలని ఆపు చేసుకుని తప్పని పరిస్థితుల్లోనే ప్రయాణం చేస్తే అలసటని తగ్గించుకోగలుగుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టవచ్చు. ఎందువల్లనంటే బుధుడు వ్యాపారానికి కారకుడు కనుక, గురుదృష్టి ఉన్నది కనుక వ్యాపారంలో వీరికి లాభాలు బాగానే ఉంటాయి. అయితే బుధుడికి సంబంధించినటువంటి కార్యకలాపాలు అంటే వ్యవసాయ భూములు, స్థలాలు, ఇళ్ళు ఇట్లాంటి వాటి మీద పెట్టుబడులు పెట్టేవారికి చాలా మంచిగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ఉద్యోగస్తులకి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. తోటి ఉద్యోగస్తులు ఈర్ష్య అసూయలతో వీళ్ళ మీద కక్ష కట్టే అవకాశాలు ఉన్నాయి కనుక వీరు తోటి ఉద్యోగస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. స్థానచలనం ఉంది ఉద్యోగస్తులకి. ఒక చోట నుంచి ఒక చోటకి బదిలీ అయ్యే అవకాశం లేదా ఒకే ఊళ్ళో డిపార్ట్మెంట్స్ మారే అవకాశం ఈ రాశిలో వారికి కనిపిస్తోంది. లాటరీలు ఈ రాశి వారికి ఈ నెలలో కలిసి రావు. కుటుంబం కోసం ధనం వ్యయం చేయడం జరుగుతుంది. కుటుంబంలో అనవసర ఖర్చులు పెట్టుకోవడం మూలంగా అధిక ధనం వ్యయం అవుతూ ఉంటుంది. అయితే ఖర్చుకు సరిపడా ధనం వీరు సంపాదించగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో కూడా ధనం వ్యయం అవుతుంది. ధనానికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకుని వ్యయాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉన్నది.
ఈ రాశివారు బుధుడికి సంబంధించిన దానాలు అంటే ఆకుపచ్చ వస్తువులు, ఆకుపచ్చని బట్టలు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ ఎవరికైనా దానం చేయడం, చిన్నపిల్లలకి పుస్తకాలు, పెన్సిళ్ళు, పలకలు, చాక్లెట్స్ ఇట్లాంటివి దానం చేయడం ఈ రాశి వారికి ఇంకా మంచి అభివృద్ధిని ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ ఈ రాశి వారికి చాలా చాలా అనుకూలం. ఈ రాశిలో వారు విదేశీ అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ రాశిలో వారు విదేశాలు వెళ్ళదలుచుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉన్నది. నవగ్రహ స్తుతి అన్ని రాశుల వారికి కూడా చాలా